అందరికీ నమస్కారం. Manthena's కిచెన్కి స్వాగతం. ఈరోజు three in one cold soup స్పెషల్గా మీ అందరి కొరకు సమ్మర్ సీజన్ కోసం చూపించబోతున్నాం. ఏమిటి త్రీ ఇన్ వన్ అనుకుంటున్నారా? సమ్మర్కి వేడి తాపాన్ని తగ్గించి మంచి న్యాచురల్ కూలింగ్ ఎఫెక్ట్నిచ్చే మూడు కాంబినేషన్లో ఈ సూప్ చేస్తున్నాం. ఏమిటంటారా? మొట్టమొదటిది మీ అందరికి సమ్మర్ అంటే ఒక మాదిరిగా పులిసిన పుల్ల మజ్జిగ. గుడ్ బ్యాక్టీరియాలను పెంచడానికి ఇమ్యూనిటీకి బెస్ట్గా ఉపయోగపడే ఫస్ట్ బటర్ మిల్క్. బార్లీ బాడీకి అన్ని ధాన్యాలతో పోలిస్తే కూలింగ్ ఎఫెక్ట్ని ఇవి ఇచ్చినట్టు ఏవి అని అందరికీ తెలుసు, అలాంటి బార్లీ. ఇక మూడవది, సమ్మర్కి సబ్జా గింజలు అన్నింటిలో వాడుకోవాలని మనం ఇష్టపడుతుంటాం కదా, అలాంటి సబ్జా గింజలు. ఈ త్రీ కలిపేసి three in one cold soup. మరి సమ్మర్కి బాడీని హైడ్రేట్ చేయడానికి, డీటాక్సిఫికేషన్కి మంచి బెనిఫిట్స్ని ఇవ్వటానికి ఉపయోగపడే ఈ కోల్డ్ సూప్ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా మనం తీసుకున్న బార్లీ గింజల్ని బాండీలో వేసేసి సన్న సెక్క మీద మెల్లగా వేపించుకోవాలి. అలా వేగిన బార్లీ గింజల్ని మిక్సీ జార్లో వేసేసి మెత్తగా బార్లీ పౌడర్ చేసుకుంటామండి. వేపకుండా పౌడర్ చేస్తే కమ్మదనం ఉండదు కాబట్టి వేపి చేసుకున్నప్పుడు స్పెషల్గా కమ్మదనం అనిపిస్తుంది, రుచి బాగుంటుంది. అలా బార్లీ పౌడర్ని ఒక బౌల్లో వేసేసి నీళ్లు పోసి ఉండలు లేకుండా మనం కలిపేసుకోవాలి. అలా కలిపిన తర్వాత పొయ్యి మీద ఒక పాత్ర పెట్టేసి అందులో నీళ్లు పోసి మరగనివ్వాలి. అలా మరిగిన దాంట్లో ఈ బార్లీ పోసేస్తాం. బార్లీ నీళ్ళల్లో ఉడకాలన్నమాట. ఆ పౌడర్ అంతా ఉడికేసరికి చిక్కగా వస్తుంది. మనకి గంజి ఎట్లా ఉంటుంది అలా అలా చిక్కటి గంజిలాగా బార్లీ సూప్ సిద్ధం అవుతుందన్నమాట. అలా సిద్ధం చేసుకున్న దాన్ని చల్లారనిచ్చి మట్టి పాత్రలో పోసేసుకుంటాం. గుడ్ బ్యాక్టీరియాల్ని బాగా పెంచే ప్రేగుల ఫ్రెండ్లీ బటర్ మిల్క్ని పోసేసి అందులో నానపెట్టిన సబ్జా గింజలు వేసేసి కలిపేస్తాం. ఇక మామూలుగా చాలామంది ఇలాంటి వాటిలో అంతంత పంచదార ఇంకితర కొన్ని ఫ్లేవర్స్ కలిపేస్తుంటారు. అది కోల్డ్ సూప్ బదులు హాట్ సూప్ అవుతుంది. మీరు కూలింగ్గా తాగినప్పటికీ అది లోపలికి వెళ్ళి పంచదార అసిడిక్ ఫుడ్, అది బాడీకి హీట్నే పెంచుతుంది తప్ప కూలింగ్ ఎఫెక్ట్ ఇవ్వదు. అంచేత అట్లాంటివి వేయకుండా, ఐస్ వేయకుండా, ఇమ్యూనిటీ డౌన్ అవ్వకుండా ఉండాలంటే ఇలా న్యాచురల్ కోల్డ్ సూపులు మీరు ఇంట్లో చేసుకోండి, పిల్లలకి ఇవ్వండి, ముసలివారికి ఇవ్వండి. వేసవి తాపం వల్ల శరీరానికి జరిగే నష్టాన్నంతటినీ ఇలాంటి వాటి ద్వారా మనం తొలగించుకోవచ్చని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.